నూతన క్రిమినల్ చట్టాలతో జ్యుడిషియల్ కి అధికారాలు తగ్గించి పోలీసులకు అధికారాలు అప్పచెప్పడం ప్రజల హక్కులను కాలరాయడమేనని సీనియర్ న్యాయవాది మహ్మద్ జవహర్ ఆలీ అన్నారు. క్విట్ ఇండియా ఉద్యమ స్ఫూర్తితో క్విట్ న్యూ క్రిమినల్ లాస్ అంటూ ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ ఆధ్వర్యంలో కాకినాడ బార్ అసోసియేషన్ వద్ద నిరసన కార్యక్రమం గురువారం నిర్వహించారు. ఈ సందర్భంగా సీనియర్ న్యాయవాది మహ్మద్ జవహర్ ఆలీ, All India Lawyers Union Kakinada నగర అధ్యక్షులు పి రామకృష్ణరాజు మాట్లాడుతూ క్విట్ ఇండియా ఉద్యమంలో బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడం, నేడు పోలీసుల బారి నుండి సామాన్య ప్రజల హక్కులను కాపాడడానికి మరో క్విట్ ఇండియా ఉద్యమం చేయాలని పిలుపునిచ్చారు. అప్రజాస్వామికమైన క్రిమినల్ చట్టాలు రద్దు చేసే వరకు న్యాయవాదులు పోరాడాలని అన్నారు. ఈ చట్టాల వల్ల మానవ హక్కులు భంగం కలుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు కుంచె శ్రీహరి, ఆల్తాఫ్, వార రాజుబాబు, నాగజ్యోతి, దేశీ శివ, శైలజ, వీరలక్ష్మి, శ్రీలక్ష్మి, ఉమాగౌరి, శంకర్ శ్రీనివాస్, రాజుబాబు తదితరులు పాల్గొన్నారు.
నూతన క్రిమినల్ చట్టాలను రద్దు చేయాలి, రద్దు చేయాలి. నూతన క్రిమినల్ చట్టాలను నూతన క్రిమినల్ చట్టాలను రద్దు చేయాలి. రాజ్యాంగ విరుద్ధమైన నూతన క్రిమినల్ చట్టాలను రద్దు చేయాలి. మానవ హక్కులను ఉల్లంఘించేలా ఉన్న నూతన క్రిమినల్ చట్టాలను రద్దు చేయాలి.
ఓకే.
నూతనంగా ప్రవేశపెట్టిన క్రిమినల్ చట్టాలు అందరినీ ఇబ్బంది కలిగించే విధంగా ఉండడం వలన All India Lawyers Union state committee యొక్క ఉత్తర్వుల మేరకు, ఆదేశాల మేరకు, డైరెక్షన్స్ మేరకు ఈరోజు కాకినాడ బార్ అసోసియేషన్లో ఈ కొత్తగా రూపొందించిన ఈ చట్టాలని వెనక్కి తీసుకోవాలని మా అడ్వకేట్స్ అందరి తరపున మేము ఈరోజు ఐలు కాకినాడ కమిటీ తరపున మరియు ఈస్ట్ గోదావరి ఐలు జిల్లా కమిటీ తరపున ప్రొటెస్ట్ చేయడం జరిగింది.
ఈ మధ్యకాలంలో భారతదేశంలో జరుగుతున్నటువంటి విపరీత పరిణామాల్ని గమనిస్తున్నాం. ఏదో రకంగా ఊర్ల పేర్లు మార్చడం, ప్రదేశాల పేర్లు మార్చడం, చివరికి చట్టాల పేర్లు కూడా మార్చడం. అందులో భాగంగా క్రిమినల్ చట్టాలు మూడు, ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ని, అలాగే క్రిమినల్ సిఆర్పిసిని, క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ని, అలాగే ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ని, ఈ మూడు ప్రధానమైనటువంటి చట్టాలు. ఈ చట్టాలు ప్రతి మనిషికి దైనందిక జీవితంలో చాలా అవసరమైనటువంటి చట్టాలు. ఈ చట్టాలను ఈ చట్టాలను అన్యాయంగా పేర్లు మార్చడమే కాకుండా ఆ చట్టాల్లో ఉన్నటువంటి విధానాలను బట్టి న్యాయ న్యాయస్థానాల యొక్క పరిధిని తగ్గించి, వారికి ఉన్న అధికారాలను తగ్గించి, పోలీసుల యొక్క పరిధిని అధికారాలని పెంచడం జరిగింది. ప్రతి స్థాయిలో కూడా నూతనంగా వచ్చిన మూడు చట్టాల్లో కూడా అప్రజాస్వామికంగాను, మానవ హక్కులకు ఉల్లంఘనగాను, రాజ్యాంగ రాజ్యాంగానికి విరుద్ధంగాను వచ్చినటువంటి మూడు చట్టాలను తప్పకుండా వెంటనే మార్చేయాలి, వెనక్కి తీసుకోవాలని చెప్పి అందరూ కోరుతున్నారు. ఇది కేవలం న్యాయవాదులకు సంబంధించిన ఉద్యమం కాదు, ఇది ఇది ప్రజా ఉద్యమం. ప్రజలందరికీ నష్టం కలిగించే ఈ మూడు చట్టాలను వెంటనే రద్దు చేయాలి. ఈ చట్టాల ద్వారా చాలా పెద్ద హాని అందరికీ ప్రజలకు జరగబోతుంది. కాబట్టి ఈ చట్టాలని విరమించుకోవాలని, తగ్గించుకోవాలని మేమందరం కోరుతున్నాం.